ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వివిధ రకాల వస్త్రాలు ఫేమస్. మన రాష్ట్రంలో దొరకనివంటూ ఏమీ లేవు. అందులో ఒకటి నర్సాపురం ఊలు వస్త్రాలు. అయితే ఇవి చేతితో తయారు చేస్తూ ఉంటారు. ఈ వస్త్రాలన్నీ కూడా వేసవికాలంలో ఎంత వేడిగా ఉన్నప్పటికీ చల్లదనాన్ని ఇస్తాయి. ఈ నర్సాపురం ఊలు వస్త్రాలు విశాఖపట్నంలోని ఇంజనీరింగ్ గ్రౌండ్లో వస్త్ర ప్రదర్శనలో దుకాణం ఏర్పాటు చేశారు నిర్వాహకులు శ్రీనివాసరావు. తమ వద్ద చేతితో తయారు చేసిన వస్త్రాలు విక్రయిస్తున్నామని తెలియజేశారు. చిన్నపిల్లల నుండి పెద్దవారి వరకు కూడా తమ వద్ద అన్ని రకాల వస్త్రాలు అందుబాటులో ఉన్నాయని తెలుపుతున్నారు.
దొరుకుతాయండి. ఫోర్ ఇంచెస్ రౌండ్స్ కాడ నుంచి నైంటీ ఇంచెస్ రౌండ్ దాకా దొరుకుద్ది. ఫోర్ ఇంచెస్ స్క్వేర్ కాడ నుంచి నైంటీ ఇంచెస్ స్క్వేర్ దాకా దొరుకుతుంది. నెక్స్ట్ టేబుల్ క్లాత్లు దొరుకుతాయి, బెడ్షీట్లు దొరుకుతాయి, టీవీ సోఫా కవర్ దొరుకుతాయి, కుషన్ కవర్స్, పిల్లో కవర్స్, దివాన్ మే దివాన్ కవర్స్, నెక్స్ట్ చిన్నపిల్లల ఐటమ్ గార్మెంట్స్, గార్మెంట్స్ ఐటమ్ ఫ్రాక్లు, స్కర్ట్లు, పోంచీలు మొత్తం అన్ని పూర్తి handmade, hundred percent cotton handmade. మా మొత్తం మా చుట్టుపక్కల లేడీస్ ఉంటారు, అంతా వాళ్ళే తయారు చేస్తారు. మ్యాక్సిమం ఫైవ్ హండ్రెడ్ మంది ఆర్టిజన్స్ ఉన్నారు ఈ అల్లి వాళ్ళు.
ఓకే. స్టా ఎంత ధరల నుంచి ఎంత ధర వరకు మీ దగ్గర?
స్టార్టింగ్ టెన్ రూపీస్ కాడి నుంచి, చిన్నది టెన్ రూపీస్ కాడి నుంచి త్రీ థౌజండ్ రూపీస్ దాకా ఉంటుంది. మొత్తం మా దగ్గర ఇంకా టేబుల్ క్లాత్ మొత్తం ఏ టు జెడ్ ఏం కావాలన్నా చేస్తాం.
మిమ్మల్ని ఒకవేళ సంప్రదించాలంటే ఏం చేయాలండి?
నా నెంబర్ ఫోన్ నెంబర్ ఉందండి, మీకు ఏమైనా అవసరం ఉంటే మాకు ఫోన్ చేస్తే మీకు ఏం కావాలో నాకు వాట్సాప్ చేస్తే మీకు పంపిస్తాం.
చెప్పండి.
Nine zero one four one double six zero nine six. నా పేరు శ్రీనివాస్.
ఓకే.